My name is Chandini.
ఇప్పుడు తెలుగు పద్యం చెప్తావా?
నేను తెలుగు పద్యం చెప్తున్నాను. అనగననగరాగా మత్స ఇల్లుచునుండు, తినగ తినగవేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోను, విశ్వదాభిరామ వినురవేమ. భావం: పాడగా ఓవేమ, పాడగా పాడగా రాగం అభివృద్ధి చెందుతుంది. తినగా తినగా లోపకు కూడా తినటానికి తీయగా ఉంటుంది. అలాగే బాగా సాధన చేస్తే అంతటి కష్టమైన పనినైనా తేలికగా చేస్తాం.
Very good. ఇప్పుడు తను చెప్పిన పద్యంకి భావం ఎంతమందికి తెలుసు చెప్పండి, తెలిస్తే?
బాగా సాధన చేస్తాను, బాగా సాధించేస్తాను. అంతటి కష్టమైన పనినైనా తేలికగా చేస్తాను.
Very good. బాగా సాధన చేస్తే ఎంతటి కష్టమైన పనైనా తేలిగ్గా. మరి సాధన అంటే ఏంటి? సాధన అంటే ఆ?
చదువుకో చదువుకో.
సాధన అంటే చదువుకోవడమేనా? Very good. ఏంటి సా ప్రాక్టీస్ చేయడం. సాధన అంటే ఏంటి? ప్రాక్టీస్. ఏదైనా మనం ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేసామనుకోండి, అది చాలా ఈజీగా ఉంటుంది. ఎగ్జాంపుల్, మనకి చిన్నప్పుడు ఏబిసిడీలు నేర్పిస్తారు. ముందు మనకి ఎలా ఉంటాయి నేర్చుకోవడానికి?
No
రావు రావు అంటే ఎలా ఉంటాయి? కష్టంగా ఉంటాయి. కానీ ఇప్పుడు మీరు సెకండ్ క్లాస్కి థర్డ్ క్లాస్కి వచ్చారు కాబట్టి ఏబిసిడీలు రాయమంటే మీకు ఈజీయా కష్టమా? ఎందుకు అంత ఈజీ అయిపోయింది?
చిన్నప్పుడు బాగా చదువుకోలేదు, పెద్దప్పుడు మళ్ళీ బాగా చదువుకొని బాగా రాసుకొని ఇది ఎక్కువ ప్రాక్టీస్ చేసాం.
ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేసాం. Very good Siri, very good. కూర్చో. ఎక్కువ సార్లు ప్రాక్టీస్. చిన్నప్పుడు ఏం చేశారు మీరు? ఎక్కువ సార్లు రాశారు కాబట్టి మీకు అది పెద్ద అయ్యేసరికి ఎక్కువ సార్లు చదివారు కాబట్టి ఈజీ అయిపోయింది. అలా ఏ విషయమైనా ఇప్పుడు మీ దగ్గర ఉన్న టెక్స్ట్ బుక్లో ఉన్నవి కష్టంగా అనిపించవచ్చు, ఓకే. కానీ మీరు అది ఇప్పుడు బాగా చదివారు అనుకోండి, ఎక్కువ సార్లు చదివారు అనుకోండి, మీకు అది కష్టం కాదు. కాబట్టి మీకు ఏ పనైనా సులువుగా అవ్వాలనుకోండి, మీరు ఏం చేయాలి దాన్ని?
ప్రాక్టీస్ చేయాలి.
వెరీ గుడ్. ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేయాలి? ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేయాలి. ఎంతమంది చెప్పండి ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేస్తారు? Very good. మీరు అందరూ ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేస్తే మీకు చదువు ఏమైపోతుంది? చాలా ఈజీ ఈజీ అయిపోతుంది.
చాలా ఈజీ అయిపోతుంది.
చేస్తారా? తప్పకుండా తప్పకుండా. ఓకే, నేను చూస్తాను అయితే. ఓకేనా? ఎంతమంది ఎక్కువ ప్రాక్టీస్ చేసి ఎక్కువ సార్లు బాగా చేసి చేసి ప్రాక్టీస్ చేసి ఎగ్జామ్స్ బాగా రాస్తున్నారు, ఎవరు బాగా చదువుతున్నారో చూస్తాను. ఓకే.